తెలుగు సంబరాల తీయదనం, అలనాటి రుచుల సరికొత్త రూపం పరంపర స్వీట్స్.
ఆంధ్రప్రదేశ్లో అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం నిర్మాణానికి, మరీ ముఖ్యంగా అమరావతి రీజియన్లో నిర్మాణానికి సంబంధించిన ప్రణాళికని వేగవంతం చేసే పనిలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బిజీగా ఉంది. ఇటీవల గుజరాత్ పర్యటనకు వెళ్ళినటువంటి మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ, ఆయన బృందం ప్రత్యేకంగా క్రికెట్ స్టేడియం నిర్మాణానికి సంబంధించినటువంటి అంశాలపైన కూడా అధ్యయనం జరిపారు. ప్రధానంగా దేశంలోనే అతిపెద్ద ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంగా ఉన్నటువంటి మొతేరా స్టేడియం, అంటే Narendra Modi international cricket stadium, ఈ స్టేడియంలో ప్రత్యేకంగా పర్యటన జరిపారు మంత్రి నారాయణ, ఆయనతో వెళ్ళినటువంటి అధికారుల బృందం. ఈ స్టేడియంకు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే తొమ్మిది నెలల్లో ఈ స్టేడియంని నిర్మించడం, వెంటనే క్రికెట్కి సంబంధించినటువంటి మొదటి క్రీడా వేదిక నిర్వహించడం. ఈ దిశగా గుజరాత్ ప్రభుత్వం నిర్వహించడంలో సక్సెస్ అయింది. అంత వేగంగా స్టేడియంని నిర్ నిర్మాణం చేయడానికి, నిర్వహించగలగడానికి గల కారణాలపైన కూడా మంత్రి బృందం అధ్యయనం చేసింది. దీనికి ప్రధానమైనటువంటి ఎజెండా ఇప్పుడు అమరావతి పరిధిలో ఒక ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియము, అలానే క్రీడా నగరాన్ని నిర్మించాలనేటువంటి ప్రణాళికని వేగవంతం చేయడం. సో ప్రధానమంత్రి పర్యటన మే రెండో తేదీన ఉన్నటువంటి నేపథ్యంలో దీనిపైన సమగ్ర అధ్యయనం చేయడం, దానికి సంబంధించినటువంటి శంకుస్థాపన కూడా పూర్తి చేయాలనేటువంటి ఆలోచనతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉన్నట్టుగా కనిపిస్తోంది. ఏడాది టార్గెట్ పెట్టుకొని మూలపాడు దగ్గర ఆంధ్రప్రదేశ్ క్రికెట్ అకాడమీ ఒకటి ఫామ్ అవబోతుంది. బీసీసీఐ దీన్ని ఇప్పటికే అప్రూవ్ చేసింది. ఆల్రెడీ మూలపాడు దగ్గర రెండు క్రికెట్ స్టేడియంలు ఉన్నాయి, కానీ అవి అంతర్జాతీయ మ్యాచ్లు జరిగేటువంటి స్టేడియంలు కావు. దేశవాళీ క్రికెట్కి ఆతిథ్యం ఇస్తున్నటువంటి మ్యాచ్లు. విజయవాడ నగరానికి దాదాపు ఇరవై ఐదు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి మూలపాడు గురించి పెద్దగా ఎవరికి తెలియదు. కానీ ఇప్పుడు క్రికెట్ అకాడమీని శాంక్షన్ చేయడము, అక్కడే క్రీడా నగరాన్ని నిర్మించాలనేటువంటి ఆలోచన చేయడం, ఈ నేపథ్యంలో మూలపాడు గురించి చర్చ ఎక్కువగా జరుగుతుంది. ఒకసారి పరిశీలిద్దాం, మూలపాడు ఎక్కడ ఉంది, దీనిపైన ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం అంత ఫోకస్ పెట్టింది అనేటువంటి అంశాలని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది అమరావతికి సంబంధించినటువంటి మాస్టర్ ప్లాన్ మ్యాప్. ఒకసారి ఈ మ్యాప్ చూస్తే కనుక చాలా విషయాలకి ఈ మ్యాప్లోనే, అంటే గతంలోనే ఒక పరిష్కారాన్ని ఇచ్చినట్టుగా మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఈ మ్యాప్లు రూపొందించినప్పుడే దాని సమీప ప్రాంతాలను కూడా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. మూలపాడు కృష్ణానదికి ఆవల ఇటు పక్కన ఉంటుంది, ఇటు ఇబ్రహీంపట్నం ఈ అంటే ఇక్కడ నుంచి ఇటు వస్తే విజయవాడకి దీనికి సంబంధించి దాదాపు ముప్పై కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. కానీ ఇప్పుడు రాయపూడి నుంచి ఒక ఐకానిక్ వంతెనని ఇక్కడికి నిర్మించబోతున్నారు. అది కూడా మూలపాడుకి రీచ్ అవుతుంది. అంటే అమరావతికి అత్యంత సమీపంలో ఇది కేవలం ఐదు పాయింట్ రెండు కిలోమీటర్ల డిస్టెన్స్ ఈ బ్రిడ్జ్ నిర్మాణం జరిగితే కనుక ఈ ప్రాంతానికి వచ్చేటువంటి. సో ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఇది అమరావతికి కోర్ క్యాపిటల్కి అతి సమీపంలో వచ్చేటువంటి ప్రాంతం అని నిర్ణయం చేసింది. పైగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి మాస్టర్ ప్లాన్లో స్పోర్ట్స్ సిటీని ఇక్కడే నిర్మించాలనేటువంటి ఆలోచన చేసింది. దీనికి సంబంధించి మాస్టర్ ప్లాన్లో ప్రణాళికలను కూడా పెట్టింది. So extension of sports city అనేది కృష్ణానదికి అవతల పక్కన చేయాలనేటువంటి ఆలోచన ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తోంది. ఈ క్రమంలోనే అక్కడ అందుబాటులో ఉన్నటువంటి ప్రభుత్వ భూముల్ని దృష్టిలో పెట్టుకొని అవసరమైతే సమీప ప్రాంతాల నుంచి కొంత భూసేకరణ చేయాలనేటువంటి ఆలోచన చేస్తుంది. అది కూడా ఈ స్టేడియం నిర్మించడానికి. ఆల్రెడీ చాలా మందికి ఒక డౌట్ రావచ్చు, మంగళగిరిలో ఒక స్టేడియం ఉంది అనేటువంటి మాట. మంగళగిరి స్టేడియం కట్టడానికి పన్నెండు సంవత్సరాలు పట్టింది. కానీ మూలపాడు స్టేడియంని పన్నెండు నెలల్లో ఎందుకు నిర్మించలేము అనేటువంటి ఆలోచనతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. అందుకనే మొతేరా స్టేడియంని పరిశీలించారు. ఈ స్టేడియంకి మొతేరా స్టేడియంకి ఉన్న ప్రత్యేకతే తొమ్మిది నెలల్లో నిర్మాణాన్ని పూర్తి చేయడం. ఇది మంగళగిరిలో ఉన్నటువంటి స్టేడియము. దీనిపైన ఆల్రెడీ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అధ్యయనం జరిపింది. పన్నెండేళ్లు పట్టింది నిర్మాణం చేయడానికి. రెండు వేల పన్నెండు పదమూడులో ప్రారంభించిన తర్వాత దశల వారీగా అది పెండింగ్లో పడడం, చివరికి రెండు వేల పద్నాలుగు పదిహేను ప్రాంతంలో మొదలు కావడం, రెండు వేల పద్దెనిమిది ఎండింగ్లో కంప్లీట్ అవుతుంది అనుకున్న టైంలో ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారడం, ఆ తర్వాత పూర్తిగా అసలు ఈ ప్రాంతానికి వెళ్ళేటువంటి రహదారి వ్యవస్థలే పట్టించుకునే పరిస్థితిలోకి వెళ్తూ మొత్తం ఈ స్టేడియం అంతా కూడా నిర్మాణపరంగా సాంకేతికంగా కొన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి దీన్ని అంతర్జాతీయ మ్యాచ్లకు వినియోగించడం సాధ్యం కాదని బీసీసీఐ తేల్చి చెప్పినట్టుగా ఒక సమాచారం ఉంది. ఈ క్రమంలోనే ప్రత్యామ్నాయంగా కొత్త స్టేడియం నిర్మించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆలోచన చేస్తే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఈ ప్రతిపాదనను బీసీసీఐ ముందర పెట్టింది. ఇప్పుడు బీసీసీఐ అరవై శాతం ఆర్థిక సాయంతో నలభై శాతం ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ భరించే విధంగా ఒక కొత్త మోడల్ని ప్రపోజ్ చేశారు. ఆ ప్రపోజల్కి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఆమోద ముద్ర వేసింది. అందుకనే నిర్మాణ ప్రణాళికను ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఆలోచన చేస్తుంది. కేంద్ర ప్రభుత్వ సహకారంతో మూలపాడులో క్రికెట్కి సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని భారీ ఎత్తున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అభివృద్ధి చేయాలని ఆశిస్తుంది. దీనికి ప్రధానమైనటువంటి నమూనాగా మొతేరా స్టేడియంనే అధ్యయనం చేస్తారు. అంటే నరేంద్ర మోడీ క్రికెట్ స్టేడియంనే అధ్యయనం చేస్తున్నారు. దానికోసమే మంత్రి నారాయణ బృందం ఈ స్టేడియంలో పర్యటించారు. అక్కడ ఏర్పాటు చేసినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇంటర్నేషనల్ లెవెల్లో ఏర్పాటైనటువంటి ఇతర వ్యవస్థలు, లోపల ఇంటర్నల్గా సమాచార సాంకేతిక వ్యవస్థలు, చివరికి క్రికెట్ మ్యాచ్లు జరిగిన తర్వాత డస్ట్ ప్రూఫ్ కోసం అంటే చెత్తని ఏ విధంగా మేనేజ్ చేస్తున్నారు అనేటువంటి విషయం పైన కూడా అధ్యయనాలు చేశారు. చుట్టుపక్కల ప్రాంతాల అన్నింటినీ కూడా పరిశీలించారు. టోటల్గా ఇంటర్నల్ కమ్యూనికేషన్ సిస్టమ్స్ని ఏ విధంగా ఏర్పాటు చేశారనే అంశాలను పరిశీలించారు. తొమ్మిది నెలల్లో చేసినటువంటి నిర్మాణం ఏంటి, ఇంకా గ్యాప్ టైమింగ్ అంటే అడిషనల్ టైమింగ్, గ్రేస్ పీరియడ్ ఎంత పెట్టుకోవాల్సి ఉంటుంది అనేటువంటి అంశాలపైన మంత్రి బృందం సమాచార సేకరణ జరిపింది. ఈ అంశాల ఆధారంగా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్తో మీటింగ్ నిర్వహించడం ద్వారా మూలపాడులో కట్టబోయేటువంటి స్టేడియం పైన ఒక రూట్ మ్యాప్ తయారు చేస్తారు. అన్నీ కలిసి వస్తే మే రెండో తేదీన ప్రధానమంత్రి శంకుస్థాపన చేయబోయేటువంటి కార్యక్రమాల్లో మూలపాడు క్రికెట్ స్టేడియంకి సంబంధించినటువంటి ప్రతిపాదన కూడా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఓవరాల్గా దాదాపు లక్ష కోట్ల రూపాయల డెవలప్మెంట్ వర్క్స్ని ప్రధానమంత్రి ప్రారంభించడం లేదా శంకుస్థాపన చేయడం అనేది మే రెండో తేదీ సభలో ప్రధాన అంశం కాబోతుంది. కాబట్టి ఈ అంశాలన్నిటిపైన కూడా రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ పెంచింది, వేగం పెంచింది. ఆ క్రమంలోనే మంత్రి బృందం గుజరాత్లో రకరకాల పర్యటనలు చేసింది. ఎందుకంటే గుజరాత్లో వివిధ ప్రాంతాలను పర్యటించడం, సబర్మతి రివర్ ఫ్రంట్ కానీ, గిఫ్ట్ సిటీ పర్యటన కానీ, స్టాట్యూ ఆఫ్ యూనిటీ సందర్శన కానీ, అదే క్రమంలో మొతేరా స్టేడియం నిర్వహణ విధి విధానాలపైన అక్కడ ఉన్నటువంటి జేఎస్డబ్ల్యూ, జిందాల్ లాంటి పవర్ ప్లాంట్ల నిర్వహణ, మురుగునీటిని ఏ విధంగా ప్యూరిఫై చేస్తున్నారు అనేటువంటి అంశాలపైన అధ్యయనం, వీటన్నిటినీ కూడా పూర్తి స్థాయిలో మంత్రి ఆధ్వర్యంలో ఉన్నటువంటి బృందం పరిశీలించింది. వాటిని అమరావతిలో అంతర్జాతీయ స్థాయి అవసరాలకు అనుగుణంగా ఏ విధంగా తీర్చిదిద్దాలి, ఏ విధంగా అమరావతిని ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో రూపొందించాలనేటువంటి ప్రణాళికలో భాగంగానే ఇది జరిగింది. సో స్పోర్ట్స్కి సంబంధించి క్రికెట్ స్టేడియం నిర్మాణం అనేది ఒక కీలకమైనటువంటి ముందడుగు కాబోతుంది. అన్నీ కలిసి వస్తే మే రెండవ తేదీన దీనికి కూడా శంకుస్థాపన కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించడానికి సన్నాహాలు చేస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.